ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమవుతుందని మామండూరు పంచాయతీ తెలుగుదేశం పార్టీ నాయకుడు కుమార్ అన్నారు. మంగళవారం మామండూరులో ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే విజన్ ఉన్న చంద్రబాబు నాయుడు వల్లే సాధ్యమవుతుందని తెలిపారు. సూపర్ సిక్స్ పథకాలతో రాష్ట్రంలోని ప్రజలకు అన్ని విధాల సంక్షేమ పథకాలు అందుతాయన్నారు. యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని తెలిపారు. ఈ సమావేశంలో జనసేన పార్టీ నాయకులు నరేష్, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
నా పేరు ఆర్ కుమార్ స్వామి, రేణిగుంట మండలం మామండూరు గ్రామ పంచాయతీ. నేను టీడీపీ సీనియర్ లీడర్ని. ప్రజలు మాకిచ్చిన ఏక నిర్ణయం, మంచి నిర్ణయం ఇచ్చారు. దాంట్లో పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకున్నప్పుడు చంద్రబాబు అరెస్ట్ సమయంలో సరైన నిర్ణయం తీసుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉండాలి, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉంటేనే అభివృద్ధి జరుగుతుంది. దాని ప్రకారము మేము టీడీపీ, జనసేన, బీజేపీ అందరూ కలిసి ప్రతి విలేజ్లో ఒక యూనిట్గా నిలబడి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయాలి, మా నియోజకవర్గంలో బొజ్జల సుధీర్ అన్నని ఎమ్మెల్యేకి చేయాలని మా కోరిక ప్రకారం ప్రతి కార్యకర్తగా మేము కష్టపడి పనిచేసి ఆయనకి మెజార్టీ విలేజ్ల ప్రకారం మెజార్టీ తెప్పించి అభివృద్ధి పదంలో మన రాష్ట్రం నడవాలంటే చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి మళ్ళీ అనే నిర్ణయంతో పోయి ప్రతి విలేజ్లో ఆయన చేసిన సిక్స్ గ్యారెంటీ పథకాలు పెట్టాడు. ఆ సిక్స్ గ్యారెంటీ పథకాల కార్యకర్తలుగా మేము జనాల దగ్గరికి తీసుకెళ్ళి దాన్ని ప్రతి కా ఇంటి కుటుంబానికి చేరవేసినాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు మా కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ అందరికీ మేలు చేసి నెక్స్ట్ ఆయన ఉన్నంత వరకు సీఎం అనే పదం మాలో ఉంటుంది. ఇంకా కార్యకర్తల్లో ప్రతి ఒక్కరిని ఆదుకొని మా బొజ్జలన్న వెంకట సుధీర్ రెడ్డి గారు మాకందరికీ సదుపాయంగా దగ్గరుండి మమ్మల్ని అందరినీ కార్యకర్తలని దగ్గరుండి కాపాడుకోవాలి. రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తుంది, ఆ నమ్మకం మాకుంది చంద్రబాబు నాయుడు పైన.